Manchu Manoj పై దాడి కేసులో mohan babu మేనేజర్ కందుల వెంకట్ కిరణ్ను పోలీసులు అరెస్టు చేశారు. తనపై పది మంది వ్యక్తులు దాడి చేశారని విజయ్, వెంకట్ కిరణ్ సీసీటీవీ ఫుటేజ్ తీసుకెళ్లారని ఇటీవల మనోజ్ ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా mohan babu మేనేజర్ వెంకట్ కిరణ్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల ఎనిమిదవ తేదీ గుర్తు తెలియని వ్యక్తులు తన ఇంట్లోకి వచ్చి అరుపులు కేకలు చేశారని, అడ్డుకోబోయిన తనపై దాడి చేసి పరారయ్యారంటూ మనోజ్ సోమవారం పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన కుటుంబానికి ప్రాణహాని ఉందని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
శోభా, మనోజ్ మంచు ఫ్యామిలీలో తలెత్తినటువంటి గొడవలకి సంబంధించి ఆ రోజు ఏదైతే ఎనిమిదో తారీఖున ఆ జల్పల్లి ఫామ్ హౌస్ లో సీసీ కెమెరా ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో అది మొదటి నుంచి కూడా మనోజ్ ఆ సీసీ కెమెరా ఫుటేజెస్ ని మాయం చేశారన్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని బలం చేకూరుస్తూ కిరణ్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు పోలీసులు. కిరణ్ అనే వ్యక్తి ఈ మొత్తం సీసీ కెమెరా ఫుటేజెస్ మొత్తాన్ని కూడా ఆ అక్కడ నుంచి ఆ అక్కడ నుంచి తొలగించారు అన్న కోణంలోనే పోలీసులు అతన్ని అరెస్టు చేసినట్టుగా తెలుస్తుంది. మరోవైపు విజయ్ రెడ్డి విజయ్ రెడ్డి అనే అతను కూడా అబ్స్కాండింగ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మేనేజర్ గా వ్యవహరిస్తున్నట్టు మోహన్ బాబుకు మేనేజర్ గా వ్యవహరిస్తున్నటువంటి కిరణ్ వెంకట కందుల వెంకట కిరణ్ ఎవరైతే ఉన్నారో అతన్ని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. సీసీ కెమెరాలు మాయం చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి, అసలు ఏం జరిగింది అన్న కోణంలో అతన్ని కూడా పూర్తి స్థాయిలో అయితే పోలీసులు విచారిస్తున్నారు.
ఓకేనా?
ఈ కేసు ఏదైతే ఉందో గత నాలుగు రోజులుగా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం సృష్టిస్తున్నటువంటి ఈ కేసుకి సంబంధించి ప్రముఖ నటుడి కుటుంబంలో తలెత్తుతున్నటువంటి ఈ వివాదాలు, అలాగే జర్నలిస్టులను అటాక్ చేసినటువంటి ఉదంతాలు, వీటన్నిటినీ కూడా పోలీసులు పరిగణలోకి తీసుకొని విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే mohan babu కుటుంబ సభ్యులు ఏదైతే ఆ రోజు గొడవకి కారణమైనటువంటి సీసీ కెమెరా ఫుటేజెస్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి కూడా అతని నుండి మొత్తం కూడా ఆధారాలకు సంబంధించి ఆ సీసీ కెమెరా ఫుటేజెస్ ని ఎక్కడ నిర్వీర్యం చేశారు, అసలు సీసీ కెమెరా ఫుటేజెస్ లో ఉన్నటువంటి నిక్షిప్తమైనటువంటి విజువల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఉన్నాయా లేవా అన్న కోణంలో అతన్ని పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. కాసేపటి క్రితమే ఆ కిరణ్ ని అదైతే కందుల వెంకట కిరణ్ అయితే అరెస్ట్ చేశారు పోలీసులు, పహాడీ షరీఫ్ పోలీసులు అదుపులోకి తీసుకుని అతన్ని పూర్తి స్థాయిలో అయితే విచారిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. Shobha.
Right, thank you Usha.